అందరికీ వందనాలండి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై వచనం మనం చదువుకోగలిగితే, మా పితరులు ఈ పర్వతమందు ఆరాధించిరి గాని ఆరాధింపవలసిన స్థలము యెరూషలేములో ఉన్నదని మీరు చెప్పుదురని ఆయనతో అనగా యేసు ఆమెతో ఇట్లనెను. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభులు వారు సమరయ స్త్రీతో మాట్లాడుతున్న సమయంలో ఆ స్త్రీ యేసుక్రీస్తు వారితో మాట్లాడుతున్న మాటలో కొన్ని వాస్తవాలు ఉన్నాయి. ఏంటి ఆ వాస్తవాలంటే, ఇస్రాయేలీలు లేదంటే పితరులు అనబడుతున్న వారు ఒక చోటును ఏర్పాటు చేసుకుని ఆ చోటున వారు ఆరాధించేవారని, తర్వాత కాలంలో కాలక్రమేణా మరి ఆరాధించవలసిన స్థలాలు మారిపోతూ వచ్చాయని ఇక్కడ వాస్తవం మనకు కనపడుతుంది నాలుగవ అధ్యాయము ఇరవై వచనంలో యోహాను సువార్తలో. అంటే మనం ఇదంతా బైబిల్ అంతా తరిచి మనం చూడవలసిన అవసరం లేదు, కానీ ఈ సందర్భం బట్టి దేవుడు ఎన్నుకుంటున్న తన జనాంగం లేదంటే ఇస్రాయేలీలు, యూదులు, దేవుని ప్రజలు అనబడుతున్న వారు దేవుణ్ణి ఆరాధించడానికి కొన్ని స్థలాలను ఏర్పాటు చేసుకున్నారు. ఎత్తైన పర్వతాలు, అలాగే ఉన్నతమైన స్థలాలు, అలాగే తర్వాత కాలంలో మరి దేవుడు మోషే గారికి ఆజ్ఞాపించినట్లుగా మోషే గారు ఏర్పాటు చేసిన ప్రత్యక్షపు గుడారం, తర్వాత కాలంలో మరి దావీదు మహారాజు కట్టాలనుకుని సొలొమోను ద్వారా కట్టబడిన దేవుని బంగారు దేవాలయము, యెరూషలేము దేవాలయం. తర్వాత ఇలా మనం మాట్లాడుకుంటూ వస్తుంటే మరి ఆ కాలంలో వారు ఏర్ ఏర్పాటు చేసుకున్న ప్రదేశాలు ఇవి. దేవుణ్ణి ఆరాధించడానికి ఒక చోటుని ఏర్పాటు చేసుకున్నారు. బాగా వినాలి, దేవుణ్ణి ఆరాధన చేయడానికి ఒక చోటును ఏర్పాటు చేసుకున్నారు. అలాగే ఇస్రాయేలీలు దేవుణ్ణి ఆరాధించడానికి ఒక రోజును కూడా వారంలో ఏర్పాటు చేసుకున్నారు. అది దేవుని ఆజ్ఞ మేరకు. అది శనివారం దినం. యూదులు యూదుల లెక్క ప్రకారంగా, ఇశ్రాయేలు లెక్క ప్రకారంగా దేవుణ్ణి ఆరాధించే దినం లేదంటే విశ్రాంతి దినంగా శనివారాన్ని వారు ఆచరించేవారు. ఇంకా కొత్త నిబంధనకు వచ్చేసరికి మనం ఈ కాలంలో దేవుణ్ణి ఆరాధించే రోజుగా, దినంగా మరి శనివారంకు బదులుగా ఆదివారాన్ని నిర్ణయించుకున్నాం. ఇది మరి యేసుక్రీస్తు వారి పునరుద్ధాన దినాన్ని పురస్కరించుకొని ఇలా మనం మార్చుకున్నాం. అయితే ఆరాధించవలసిన స్థలాలు కూడా ఎప్పటికప్పుడు ప్రజల మధ్య ఉంటూనే వచ్చాయి. ఆ కాలంలో యెరూషలేము వారికి అందుబాటులో ఉంటే, తర్వాత కాలంలో యెరొబాము మరి దానులోను అలాగే బేతేలులోను విగ్రహాలు పెట్టి మీరు ఎక్కడ పాటించండి, ఇక్కడ ఆరాధించండి దేవుని అని చెప్పి పెట్టాడు కొన్ని ప్రదేశాలు. అవి దేవునికి ఇష్టం లేదు. అయితే సార్వత్రిక సమాజంలో దేవుడు సంఘాలుగా ఏర్పాటు చేసుకుని ఆయా గ్రామాల్లో కొన్ని సహవాసాలను ఇచ్చి దేవుణ్ణి ఆరాధించే స్థలంగా కొన్ని ఏర్పాట్లు మనకి ఏర్పాటు చేశాడు. మనం ఈరోజు సహవాసాల్లో కూడుకుంటున్నాం. ఆరాధించవలసిన స్థలాలు అవి, దేవుణ్ణి ఆరాధించే స్థలాలు. మనకు కూడా ఆరాధించే స్థలం ఉంది, అలాగే ఆరాధించడానికి సమయం ఉంది, ఒక ఒక రోజు ఉంది, అది ఆదివారం.
మనం ఈ ఇరవై ఒకటో శతాబ్దంలోకి వచ్చిన తర్వాత పెను పెను మార్పులు వచ్చేసాయి. క్రైస్తవంలో పెను మార్పులు వచ్చేసాయి. ఎవరు బుద్ధికి తోచిందో వారు పాటించడం, ఎవరు ఇష్టానుసారంగా వారు నడిపించడం, ఎవరికి తోచింది వారు చేయడం నేర్చుకున్నారు ఈ కాలంలో. కానీ ఒక ఇరవై సంవత్సరాల క్రితం వరకు లేదంటే ఒక పది సంవత్సరాల క్రితం వరకు ఇలాంటి పంద, ఇలాంటి తరహా విధానాలు లేవు క్రైస్తవంలో. ప్రారంభంలో పితరులు ఏర్పాటు చేసిన దినాలనే విశ్రాంతి దినాలుగా, ఆరాధించే దినాలుగా, పితరులు ఏర్పాటు చేసిన స్థలాలనే ఆరాధించే స్థలాలుగా మనం కొనసాగించుకుని వచ్చాం. చాలా సంఘాలు ఇలాగే కొనసాగుతున్నాయి. కానీ పెంతుకొస్తు అనే ఒక సహవాసం ఉంది. అంటే ప్రత్యేకించి పెంతుకొస్తు సంఘము అని పెట్టుకున్న పేరు కాదు, కానీ పెంతుకొస్తు అనుభవం అని చెప్పుకుంటున్న వారు వివిధ సంఘాల రూపంలో మన మధ్యలో కనబడుతుంటారు. పెంతుకొస్తు అనుభవం అంటే ఇది ఎలా ఉంటుందంటే, నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది పెంతుకొస్తు అనే పేరుతో ఏర్పడిన సంఘాలు మాత్రమే కాదు, అనేక రకాల పేర్లతో పిలువబడుతూ పెంతుకొస్తు అనుభవము అని చెప్పుకుంటున్న వారు ఉన్నారు. అంటే ఆ పరిశుద్ధాత్మ దిగిరావడాలో, అద్భుతాలు, స్వస్థతలు అనేవి నమ్మేవాళ్ళు, ప్రవచనాలు వీటిని నమ్మేవాళ్ళు ఒక సహవాసం ఉంది. అది వివిధ రకాల పేర్లతో వివిధ రకాల నాయకులతో నడిపించబడుతుంది. ఈ సహవాసాల్లో బొత్తిగా క్రమాన్ని విడిచిపెట్టి ఎప్పుడు ఆరాధన చెయ్యాలో మనకు ప్రత్యక్షంగా ప్రతి వారం మనకి ఒక యూట్యూబ్లో కానివ్వండి, లేకపోతే ఒక సంఘ క్రమం సంఘ క్రమం ఉందంటే సంఘ క్రమంలో మనం ఇలా రాసుకుంటాం. సంఘ క్రమం ఆ వారంలో ఏం జరుగుతాయి అంటే ఆదివారం ఆరాధన పలానా సమయం నుంచి పలానా సమయం వరకు అని రాస్తారు. మంగళవారం వాక్య కూడిక పలానా సమయం నుంచి పలానా సమయం వరకు, శుక్రవారం ప్రార్థనా కూడిక పలానా సమయం నుంచి పలానా సమయం వరకు, శనివారం ఉపవాస కూడిక పలానా సమయం నుంచి పలానా సమయం. ఇది ఒక టైం టేబుల్ లాగా మనం నడుస్తుంది. ఇందులో ఆరాధన ఎప్పుడంటే ఆదివారం అని మనకు తెలిసింది. కానీ ఈ సహవాసాలు ఈ మధ్యకాలంలో ఎలా మొదలు పెట్టారంటే ఏ కూడికలోనైనా సరే ఆరాధన చేయడమే, ఏ కూడికలోనైనా ఆరాధనలో నడిపించేయడమే. చూడండి, మీరు బాగా గమనించండి, ఈ సహవాసాలకు సంబంధించిన వారు అది బర్త్డే మీటింగా, అది జ్ఞాపకార్థం సంబంధించిన మీటింగా, అది కృతజ్ఞతకు సంబంధించిన మీటింగా, అది స్తుతి కూడిక అనేది ఏ భేదము లేకుండా, అది ఆదివారమా, మంగళవారమా, బుధవారమా, గురువారమా, శుక్రవారమా, శనివారమా అని ఏ తారతమ్యం లేకుండా మనం కూడుకున్నామా, దాన్ని మనం దేవుని స్తుతిద్దాం, దేవుని ఆరాధన చేద్దాం అని వీరు మొదలుపెట్టి ఆరాధన జరగవలసిన సమయాన్ని కాకుండా వారి ఇష్టానుసారంగా ఎప్పుడు పడితే అప్పుడు ఆరాధన చేయడం నేర్చుకున్నారు. ఇక ఇదే కాకుండా వీరు చేస్తున్న మరొక కార్యక్రమాలు ఏంటంటే, వీరు ఆరాధన పేరుతో అల్లరి చేయడం మొదలుపెట్టారు. అల్లరి అల్లరి ఆరాధన. ఇది కేవలం పెంతుకొస్తు అనుభవంలో మరి మేము సంఘాలు నడుపుకుంటున్నాము అని చెప్పుకుంటున్న వారు చేస్తున్నవన్నీ కూడా ఆరాధనలో అల్లరి చేయడం. ఒక పాటని పాటలాగా పాడరు, ఇష్టానుసారంగా పాడతారు. పాటను పాడి మళ్ళీ ముందుకి వెనక్కి వెనక్కి ముందుకి ముందుకి వెనక్కి మాట్లాడుతూ పాటలాడుతూ వాటిని సాగదీసి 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 దాన్ని కూనీ చేసేస్తారు, దాన్ని పాడు చేస్తారు. ఒక పాటకున్న స్వభావాన్ని పూర్తిగా మార్చేస్తారు. ఒక పాటను పాటలాగా పాడరు, ఒక వాక్యాన్ని వాక్యంలాగా చెప్పరు. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం అని ఇష్టానుసారంగా కేకలేసి బొబ్బలు పెట్టి ప్రసంగాన్ని ప్రసంగంగా చేయరు, ఒక ప్రార్థనను ప్రార్థనగా చేయరు. దేవుడిని కొట్టినట్టుగానే మాట్లాడతారు, దేవుని దబాయించినట్టుగానే మాట్లాడతారు, దేవుని గద్దించినట్టుగానే మాట్లాడతారు. ఒక వినయం ఉండదు ప్రార్థనలో. ఒక ఆరాధన ఆరాధనలాగా జరిగించరు. ఒక ఆరాధన ఆరాధనలా జరగట్లేదు, ఒక ప్రార్థన ప్రార్థనలా జరగట్లేదు, ఒక వాక్యం ఒక వాక్య సందేశంలా వెళ్ళట్లేదు, అలాగే ఒక పాట ఒక పాటలాగా పాడట్లేదు. ఇలాగా ఇష్టానుసారంగా మేము ఏదో భక్తి చేస్తున్నామని భ్రమలో అల్లరి చేస్తున్నారు. అల్లరి. ఇక ఇలాంటి పెంతుకొస్తు అనుభవం ఉన్న సంఘాల ద్వారానే ఈరోజు సమాజంలో క్రైస్తవులంటే అల్లరోళ్ళరా అని అనిపించుకున్నారు. ఈ ముద్ర అడిపోయింది క్రైస్తవులకి. అల్లరి అల్లరి గోల, మైకిల్తో శబ్దాలు, విపరీతమైన అరుపులు చేసేది క్రైస్తవులని ఈ పెంతుకొస్తు అనుభవం ఉన్న సంఘాలని చెప్పుకుంటున్న వారి ద్వారానే క్రైస్తవుల మీద భయంకరమైన ముద్ర పడింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే ఈ తరహాలోనే నేర్చుకున్నారు, ఈ తరహాలోనే అల్లరి చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి వాళ్ళందరూ మారు మనసు పొందాలి. ఒక క్రమంగా సంఘాలు నడిపించాలి. ఒక పాట అంటే పాట పాటలాగే పాడాలి. ఒక ప్రార్థన అంటే చాలా దేవునికి వినయపూర్వకంగా సమర్పించాలి. ఒక ప్రసంగం అంటే చక్కగా అర్థమయ్యేటట్టుగా అల్లరి లేకుండా బోధించాలి. ఒక ఆరాధన అంటే అది ఏ సమయంలో చెయ్యాలో ఆ సమయంలో చెయ్యాలి, ఎక్కడ చెయ్యాలో అక్కడ చెయ్యాలి. ఎక్కడ పడితే అక్కడ ఆరాధన, ఎక్కడ పడి ఎప్పుడు పడితే అప్పుడు ఆరాధన, ఇది ఎక్కడ క్రమాలు, ఎక్కడ సహవాసాలు? కాబట్టి క్రైస్తవ స్వారూప్యాన్ని మార్చేశారు వీళ్ళంతా కూడా. ఏమంటే కపట సహోదరులు కపట సహోదరులు ప్రవేశించి క్రైస్తవంలోకి క్రైస్తవ యొక్క స్వభావాన్ని, స్వాభావికమైన ఆ సహజ సిద్ధమైన ఆ అందాన్ని పోగొట్టేశారు క్రైస్తవ్యంలో. కాబట్టి ఒక ప్రార్థన అంటే అల్లరి గోల కింద జరుగుతుంది కానీ చక్కటి సహవాసకుడికి ఒక క్రమబద్ధంగా జరగట్లేదు. కాబట్టి ఆలోచన చేయండి, ఇలాంటి వారి వల్లే క్రైస్తవులకి చెడ్డ పేరు జరుగుతుంది, చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇలాంటి వారు మారాలని, మారు మనసు పొందాలని వీరి కోసం మనం ప్రతిదినం మన అనుదిన అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను.